శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ కళ్యాణ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవస్థానం నూతనంగా ఆకివీడులో పురాతనం నుంచి ఉన్న దేవాలయాన్ని పునర్నిర్మాణం చేసి రంగరంగ వైభవంగా షష్ఠి కార్యక్రమాలు 6 రోజులను గ్రామ కమిటీ పెద్దల సహకారాలతో, గ్రామ ప్రజల సహకారాలతో కమిటీ వారు ఎంతో శ్రమ కోర్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా కొనసాగిస్తున్నారు. మరి ఇందులో భాగంగా శయన మండపం యొక్క నిర్మాణంలో నాకు భగవంతుడు అవకాశం ఇచ్చి నా అందులో ఆర్థికంగా నన్ను కూడా ప్రవేశించే చేయనందుకు భగవంతుడి యొక్క దయాదాక్షిణ్య దయా కృషితోటి నేను ఈ కార్యక్రమాన్ని అందులో భాగస్వాములైనందుకు ఎంతో నేను గర్విస్తూ ఆ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఈ కార్యక్రమాలన్నీ కూడా నెరవేర్చి భవిష్యత్తులో చాలా ప్రజలందరినీ, ప్రాంత ప్రజలందరినీ కూడా ఆయు ఆరోగ్యాలతో కాపాడాలని భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆకివీడులో రెండవ పళనిస్వామి దేవాలయం దేశంలో రెండోదిగా పరిగణిస్తూ పళని తర్వాత రెండవ పళనిగా ఆకివీడిని ఒక ఉత్తేజంగా భారీ ఎత్తున ఈ టెంపుల్స్ డెవలప్ చేశారు. అయితే దీనికి ప్రధానంగా శ్రీ చుండూరు వెంకట్రావు గారు ఈ ఆకివీడు గ్రామ ప్రముఖ ఇండస్ట్రీస్ట్, అంటే ప్రముఖ పారిశ్రామికవేత్త, ఆయన భారీగా విరాళం ఇచ్చి ఆ టెంపుల్లో భాగంలో శయన మందిరం నిర్మించుటకు గాను వారు షేరుగా భారీ ఎత్తున డబ్బులు ఇచ్చి పునర్నిర్మాణం చేయడానికి దోహదం చేసినందుకు వారికి నేను సుశీల గారి పేరున, స్వర్గీయ శ్రీమతి సుశీల గారు పేరున ఈ జ్ఞాపకార్థం ఈ టెంపుల్ని కట్టించడానికి సపరేట్గా పార్ట్ అండ్ పార్ట్ టెంపుల్స్లో ఆయన చక్కగా ముందుకు వచ్చినందుకు వారికి కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను.
ఇక్కడ మైక్లో ఉన్నాయి, అది వెళ్ళిపోద్దులే, కంగారు పడక. ముందుగా షష్ఠి సందర్భంగా అందరికీ కూడా షష్ఠి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మరి మహానుభావుడికి ఇంత ఆలయం నిర్మించడం అనేది అయితే మాటలైతే కాదు. దానిలో భాగంగా శయన మందిరాన్ని ఏర్పాటు చేయడం, దానికి ప్రముఖ పారిశ్రామికవేత్త అయిన చుండూరు వెంకట్రావు గారు వాళ్ళ భార్య పేరుతోటి చుండూరి సుశీల గారు మరి ఆవిడ జ్ఞాపకార్థం శయన మందిరాన్ని ఏర్పాటు చేశారు. మరి మహానుభావుడు అనుగ్రహం లేనిదే ఏది జరగదు. మా బాబాయ్ని మొదటిసారిగా గుడికి చందా అడిగినప్పుడు ఆ అమ్మ పేరుతో ఏదన్నా నిర్మించాలనుకుంటున్నాను, ఇదైతే బాగుంటది అనగానే ఆయన పాపం చాలా మంచి హృదయంతో ఆ కార్యక్రమం నిజంగా ఆవిడ పేరు చెప్పగానే వెంటనే చాలా స్పీడ్గా కార్యక్రమం అయ్యింది. ఆ శయన మందిరం ఏర్పాటు అయ్యింది. మరి దానికి గాను ఆ కుటుంబ సభ్యులందరికీ కూడా షష్ఠి గుడి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి అందరూ కూడా సుఖ సంతోషాలతోటి, ఆయురారోగ్యాలతోటి, అష్టైశ్వర్యాలతోటి ఉండి ఇటువంటి మరి ఎన్నో కార్యక్రమాలు ప్రతి ఆలయానికి కూడా జరిగించాలని చెప్పి కోరుకుంటున్నాను. మరి సుశీల గారు ఆవిడ పేరుతో ఇవ్వడం మా అందరికీ కూడా చాలా సంతోషం. మా బాబాయ్ గారు మాత్రం చాలా బాగా మంచి నిర్ణయం తీసుకుని మాకు ఇంత ఆలయానికి అది ఎప్పుడు ఏం చేస్తారు ఏంటనేది తెలియని సందర్భంలో మంచి ఆలయాన్ని ఏర్పాటు చేసినందుకు కొని మీ అందరికీ కూడా మా ఆలయ కమిటీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.